ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాల్లో ఎక్కడైనా 1500 ఎకరాలు ల్యాండ్, అగ్రికల్చర్ ల్యాండ్ కావాలను. 1500 ఎకరాలు అగ్రికల్చర్ ల్యాండ్ కావాలను. ల్యాండ్ ఎలా ఉన్నా పర్లేదు, జంగిల్ ఉన్నా పర్లేదు, వ్యవసాయం చేయకపోయినా పర్లేదు, కొండలు గుట్టలు గుప్పలు ఎలా ఉన్నా పర్లా, కానీ ల్యాండ్ పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్ అయి ఉండాలి. ల్యాండ్ పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్ అయి ఉండాలి. 1500 ఎకరాలు ఒకటే బిట్టున్న పర్లేదు, అక్కడ 300 అంటే అక్కడక్కడ దగ్గర దగ్గరలోనే అక్కడ 300, 400, 500 ఇట్లా 1500 ఎకరా ఉన్నా పర్లేదు. మీరు ఆ ల్యాండ్ ఉంటే ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఒక ఎకరము చొలుపు 5 లక్షలు లేదా 6 లక్షలు మాత్రమే ఉండాలి, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe now. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను మీరు టైం వేస్ట్ చేయొద్దు. నేను చాలా బిజీగా ఉంటాను, మీరు నన్ను అర్థం చేసుకోగలరు. Thank you.